ఓం నమ శివాయ శ్రీమాతయమ మిత్రులకి శ్రేవులాసులకి అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులరా మీ అందరికీ పరా దేవత ఎలవెలరా మీతో ఉండి మీ మనోవాచి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు వీడియోలో అత్యంత శక్తివంతమైన రామబానం లాంటి ఒక మంత్రాన్ని చెప్తాను ఎవరు చేయాలి ఎవరైతే మేము దరిద్ర బాధ అనిపిస్తున్నాము మాకు ఏది కలిసి రావడం లేదు మా కుటుంబం కలిసి రావడం లేదు ఏ వ్యాపారం కలిసి రావడం లేదు చేస్తున్న పని కలిసి రావడం లేదు వ్యాప్ వ్యవసాయం కలిసి రావడం లేదు చిన్న వ్యాపారం కలిసి రావడం లేదు ఎప్పుడు ఏదో ఒక బాధ ఇంట్లోనూ బయట ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగా ఇలా ఇబ్బంది పడుతున్నాము అనేవారు ఈ మంత్రాన్ని తప్పకుండా చేయండి ఇది రామబాణం లాంటి మంత్రం అంటే అర్థం రామబాణానికి ఎదురు లేదు ఈ మంత్రం మీకు లక్ష్మీ యోగాన్ని కలగజేస్తుంది అలాగే మీ మీద ఉన్న దరిద్రబాధను తొలగిచ్చేస్తుంది అంత అద్భుతమైన మంత్రం ఇది శాబరి మంత్రం ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు ఈ మంత్రాన్ని మీరు ఎవరైనా సరే ప్రతిరోజు చేయవచ్చు లేదా మీరు ప్రతిరోజు వీలు వారు ప్రతి శుక్రవారం నాడు చేయండి ఈ మంత్రాన్ని కొన్ని శక్తి వల్ల మీకు ఉన్న దరిద్రబాధలు తొలగిపోతాయి లక్ష్మీ యోగం కలుగుతుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి మీరు వంద మందికి సహాయం చేయగలిగే సామర్థ్యం వస్తుంది ఇది నిజం సంవత్సర కాలం ఎవరైతే చేస్తారో ఈ మంత్రాన్ని ఫలితం కలుగుతుంది ఎవరు చేయకూడదు అంటే నెలసరి సమయం ఉన్నప్పుడు చేమాకండి అలాగే ఎవరైనా మరణించి ఉన్నప్పుడు వారి కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉన్నప్పుడు చేయకండి మిగతా సమయంలో రెగ్యులర్గా మీరు చేసుకోవచ్చు ఇక్కడ మతము జాతి కులము అంటే ఏం లేదు ఎవరైతే మంత్రాన్ని చేయగలుగుతారో వారి మంత్రాన్ని చేయండి మంత్రం వచ్చేసి చాలా తేలికండి ఓం శాబరి దుర్గాయ నమః ఓం శాబర నమః ఓం శాబర నమః ఓం శాబర నమః ఇది ఓం శాబర దుర్గాయ నమ మరి ఇది శావర అనే పదం మామూలుగా మనం ఏంటంటే అమ్మవారి పేరు అమ్మవారి యొక్క శక్తి దుర్గానగాని శక్తి మీరు ఎవరైతే ఈ మంత్రాన్ని రెగ్యులర్గా చేస్తారో వారికి విశేషమైన ఫలితం కలిగి తీరుతుంది ప్రయత్నించేయండి ఇది రామవాణం లాంటి మంత్రం ఖచ్చితంగా చేసిన వారికి వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే మంత్రం అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింహాలను యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి ఓం నమ శివాయ శ్రీమాత నమ